జీవితంలో మనం చాలాసార్లు ఇతరులలో లోపాలను వెతుకుతూనే ఉంటాం. ఒక మనిషి కోకిలను చూసి అన్నాడు, నువ్వు నల్లగా కాకపోతే ఎంత బాగుండేది. కాని అతను ఆమె మధురమైన స్వరాన్ని గుర్తించలేకపోయాడు. సముద్రాన్ని చూసి అన్నాడు, నువ్వు ఉప్పగా లేకపోతే ఎంత బాగుండేది. కాని అతను సముద్రం ఇచ్చే ప్రాణవాయువును, ఆత్మసాంత్వనను చూడలేదు. గులాబీని చూసి అన్నాడు, నీకు ముళ్ళు లేకపోతే ఎంత బాగుండేది. కాని అతను ఆ గులాబీ సౌందర్యాన్ని, పరిమళాన్ని మర్చిపోయాడు. అప్పుడు ఆ ముగ్గురు ఒక గొప్ప సత్యం చెప్పారు. ఓ మనిషి, ఇతరులలో లోపాలను వెతికే అలవాటు మానేసి వారి లోపల ఉన్న అందాన్ని గుర్తించగలిగితే నువ్వు ఈ ప్రపంచంలో అద్భుతమైన వ్యక్తిగా మారతావు. జీవితం అందంగా కనిపించాలంటే దానిని చూసే మన దృష్టి మారాలి. ఇతరులలోని లోపాల కంటే వారి మంచితనాన్ని గుర్తించడం నేర్చుకో. ప్రతి మనిషి, ప్రతి పరిస్థితి, ప్రతి అనుభవం ఒక అందమైన పాఠం. లోపాలను కాదు, లోపలి వెలుగును చూడటం నేర్చుకో. అప్పుడు నీ మనసే ప్రపంచాన్ని అద్భుతంగా మార్చేస్తుంది.